అన్నా అన్నా గుడి ముందర మేడం గారు ఒక్కసారి ఇటు రారా, ఇటు రారా.
ఉండు, సీతమ్మ కొట్టినప్పుడు కానీ అక్కని కొట్టారు. మన పెద్ద అక్కని కొట్టమను, కొట్టు పెద్ద అక్కని కొట్టమను. వచ్చారు కదా ఐదుగురు పెద్ద కొట్టు. నిన్న అందరూ ఆడ కొట్టారు.
ఆడికి రండి. ఆడి ఆ గంట ముందు ఉంది ఒకసారి ఇటు ఇటు నుంచి కవర్ చేయండి. చేయండి. ఇప్పుడు ఇటు ఎదరకు వచ్చేయండి, ఇటు శేఖర్, ఇటు ఒకసారి.
ఓకే చాలండి.
Thanks అండి.
సర్పంచ్ గారు ఇది రెండోసారి, మూడోసారి కూడా గెలవాలని
లోగోలు పడుతున్నాయి.
గ్రామంలో గత యాభై అరవై సంవత్సరాల క్రితం కట్టినటువంటి గుళ్ళన్నీ కూడా శిథిలావస్థకు చేరినటువంటి క్రమంలో ఊర్లో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా ఒకచోట కూర్చొని గుళ్ళన్నింటినీ పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి సంకల్పించుకొని వారందరూ కూడా కలిసి మొత్తం అందరూ ఏకతాటి మీదకి వచ్చి గుళ్ళని పునర్నిర్మాణాలు చేసే విషయంలో చాలా సంతోషంగా ముందుకొచ్చి ఈ ఐదవ తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు కూడా అయ్యగారిని మాట్లాడి గుళ్ళ పునర్ పునర్నిర్మాణాల కోసం ఇటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమం నాకు తెలిసి నేను నా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడూ చూడలేదు. ఇన్ని గుళ్ళు పునర్నిర్మాణాలు ఒకేసారి ఒకటే ఊర్లో జరగటం అనేది చాలా సంతోషంగా ఉంది. భద్రాచలం మరియు ఈ చుట్టుపక్కల ప్రాంత అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు కూడా మంచిగా ఈరోజు ఆడబిడ్డలు బోనాలు చెల్లించుకునేటటువంటి కార్యక్రమం ఈ యొక్క పురుషోత్తపట్నంలో కోలాహలంగా మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, డప్పులు ఉత్తరమైనటువంటి కార్యక్రమం పురుషోత్తపట్నంలో బంధువులను పిలుచుకొని మరియు బంధుమిత్రుల సమేతంగా.
బ్రహ్మాండంగా నిజంగా ఊరని చూస్తే కలకల్లాడుతుంది, చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక ఊరు కలిసికట్టుగా ఇంత మంచి కార్యక్రమం చేయడం, మన రాముడి గుడి కానీ ముత్యాలమ్మ తల్లి కానీ అన్ని ఐదారు గుళ్ళు అన్నీ కూడా మళ్ళీ కొత్తగా నిర్మించి ఊరు బాగు కోసం ప్రజలంతా కలిసికట్టుగా పనిచేయాలని, భద్రాచలం కలవాలని నిజంగా నేను ఫస్ట్ రాష్ట్రపతి దగ్గర కూడా తీసుకెళ్ళింది ఐదు గ్రామ పంచాయతీలు కలపాలని పోరాడుతున్నాం. ఇప్పటికి కూడా మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా పెట్టాం. ఈ రాముడు దయ వల్ల పురుషోత్తపట్నం కూడా మా గ్రా మా తెలంగాణకు వస్తే ఇక అంతకంటే ఆనందించేది లేదు. నిజంగా చెప్తున్నా, ఈ ప్రజల అభిష్టానం మేరకు ఈ ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలని మళ్ళా మీ అందరి ద్వారా కోరుతూ, ముఖ్యంగా ఈ పురుషోత్త గ్రామ ప్రజలందరికీ కూడా మరీ మరీ శుభాకాంక్షలు చెప్తూ, నిజంగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా బాగుంది. రామిరెడ్డి చాలా అద్భుతంగా అందరినీ కలుపుకొని చేసి ఒక ఎంపీటీసీగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరఫున ఇక్కడ పనిచేస్తున్నాడు. నిజంగా ఈ గా ఈ గ్రామ అభివృద్ధి కోసం ఇలాగే మీరు ముందుకు ఎంతో మంచి కార్యక్రమం చేయాలని మరీ మరీ కోరుతూ, త్వరలోనే రాముడు ఆశీస్సుల వల్ల మీరు కూడా భద్రాచలం మండలంలోకి ఈ గ్రామం వస్తుందని ఆశిస్తూ చాలా thanks ఈ రాముడికి, మీ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు.